హలో ఫ్రెండ్స్, రైల్వే కోడూరు పరిసర ప్రాంత ప్రజలకు అలాగే అయ్యప్ప మాల ధరించిన స్వాములకు అందరకు ఇది శుభవార్త. అన్న మసాలా ఊతప్పం ఆనియన్ ఏ విధంగా వేస్తాడో అందరికీ తెలిసిందే. ఆల్రెడీ మన వీడియోలో కూడా మళ్ళీ పెట్టాను. అన్న కొన్ని కారణాల వల్ల, అంటే హెల్త్ ఇష్యూ వల్ల ఒక నెల టిఫిన్ సెంటర్ ఆపేసినాడు. ఇప్పుడు మళ్ళీ రీ ఓపెన్ చేశాడు. సంక్రాంతి జ్యోతి స్వాములు జ్యోతి చూసి వచ్చేంత వరకు అన్న నాన్ వెజ్ అయితే ఇంకా ఎగ్ దోశలు వేయడు. కాబట్టి స్వాములకు కూడా ఇది శుభవార్త. అద్భుతమైన ఈ దోశలు వచ్చి హ్యాపీగా తిని, రవ్వ ఇడ్లీ ఉంటాయి అన్నకాడ, సాంబారు చట్నీ, హ్యాపీగా తిని సంతోషంగా ఆరోగ్యమైన టిఫిన్ తిని ఆరోగ్యంగా ఉండండి హ్యాపీగా. అన్న అయితే టిఫిన్ సెంటర్ ఓపెన్ చేశాడు. మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది ఫోన్ చేసి అడిగారు, అన్న పెట్టలేదని చెప్పాను. ఇప్పుడు అందరూ ఈ వీడియో చూసి ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి టిఫిన్ సెంటర్ని.